Repu somavaram, అందులోనూ ఏకాదశి. సోమవారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. ఈ విశేషమైన రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస్యాన్ని చేయవలసి ఉంటుంది. ఏకాదశి ఉపవాస్యం చాలా మంచిది. ఏకాదశి రోజు చేసే ఉపవాస్యానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఏకాదశి రోజు ఎవరు ఉపవాస్యం చేసినా వారికి లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఏకాదశి ఉపవాస్యం చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజు ఉపవాస్యం పఠించని వారు కనీసం మాంసాహారం తినకుండా ఉండడమైనా చేయాలి. ఏకాదశి రోజు ఎవరైతే మాంసాహారం తింటారో వారి ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండదు, లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. అంతేకాకుండా ఏకాదశి రోజున శంకు శబ్దం అన్నా అలానే ఉపవాస్యం పఠించేవారు అన్నా విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా విష్ణుమూర్తికి అయినా లక్ష్మీదేవికి అయినా శంఖ శబ్దం అంటే చాలా ఇష్టం. ఈ ఏకాదశి రోజున ఉదయం పూజ తరువాత శంఖాన్ని ఊదడం చాలా విశేషం. శంఖాన్ని ఏకాదశి రోజు ఊదడం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. సోమవారం చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడింది. సోమవారం రోజు ఎలాంటి పనులైనా నిస్సందేహంగా మొదలు పెట్టవచ్చు. సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం. ముక్కంటి ఈశ్వరునికి సోమవారం చాలా ఇష్టమని అనుకుంటూ ఉంటాము. ఈ సోమవారం రోజు పరమశివుని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల సకల సమస్యలు తీరిపోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. ఈ సోమవారం రోజున ముక్కంటి ఈశ్వరునికి ప్రత్యేకంగా అభిషేకించి పూజలు చేయడం, స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టడం, బిల్వ దళాలతో అర్చించడం చాలా విశేషం. ఎందుకంటే సోమవారం అనేది, రేపు సోమవారం అనేది ఏకాదశితో కలిసి వస్తుంది. ఇలా రావడం వల్ల స్వామివారిని మనం ప్రత్యేకంగా పూజించడం వల్ల మన కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఏవైనా తీరని కోరికలు, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడం, కుటుంబంలో ఎప్పుడూ కూడా గొడవలు జరగటం, మనకు ఉద్యోగం కానీ లేదా విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఏవైనా సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉండడం, అంతేకాకుండా మనం ఏది అనుకుంటే అది జరగకపోవడం, మన జీవితంలో ఒక్క మాటలో చెప్పాలి అంటే జీవితంలో అసలు విజయం అనేది లేకపోవడం, సంతోషం అనేది లేకపోవడం, ఇలా జరుగుతుంది అంటే మనకు ఆ భగవంతుని యొక్క కటాక్షం కావాలి అని గుర్తుంచుకోవాలి. మరి వాళ్ళ యొక్క కటాక్షాన్ని పొందాలి అనుకుంటే ప్రత్యేకమైన తిథి, ప్రత్యేకమైన వారాల్లో మనం ప్రత్యేకమైన పూజలు చేస్తే గనక మన సంపద పెరుగుతుంది. మనం అనవసరమైన ఖర్చుల నుండి పడగలుగుతాము. అంతేకాకుండా మన జీవితంలో ఆనందం అనేది వస్తుంది. డబ్బుకు లోటు ఉండదు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. అప్పులు ఎన్నున్నా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయి. మరి రేపు ఏకాదశి సోమవారం రోజున పరమశివుణ్ణి అన్నంతో ఎలా పూజించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఏకాదశి రోజున ఆవుకి ఏదైనా ధాన్యాన్ని కానీ లేదా అన్నాన్ని కానీ లేదా గడ్డి అంటే పచ్చటి గడ్డి లేదా తోటకూర లేదా బెల్లం లేదా గోధుమ పిండి వీటిలో ఏదైనా సరే ఆవుకి తినిపించడం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి. మీ కోరికలు తీరవు అనుకున్న కోరికలు కూడా తీరుతాయి. జాతకంలో గ్రహ దోషాలు, జాతక దోషాలు, జన్మజన్మాల దరిద్రాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏకాదశి ఉపవాస్యం పఠించి లక్ష్మీ నారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించి ఆ రోజంతా కూడా లక్ష్మీ నారాయణులను భక్తి శ్రద్ధలతో అష్టోత్తరాలను చదువుకోవాలి. వారి యొక్క అష్టోత్తరాలను చదివిన తర్వాత ఉపవాస్యాన్ని విడిచివేయాలి. అలా చేస్తే కనుక మీకు ఆ లక్ష్మీదేవత అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. అలానే రేపు సోమవారం రోజు ఉదయం శుచిగా స్నానాన్ని ఆచరించాలి. రేపు ఏకాదశి కాబట్టి ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడానికి ప్రయత్నించండి. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచిన తర్వాత శుచిగా ఇల్లు వాకిలి కడుక్కొని శుభ్రం చేసుకోవాలి. తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని మీరు ముందుగా అన్నాన్ని వండుకోవాలి. అన్నం వండిన తర్వాత వేడివేడి అన్నాన్ని ఒక గిన్నెలో వేయాలి. మొత్తం ఒక్క మాటలో చెప్పాలి అంటే అన్నంతో శివలింగాన్ని తయారు చేయాలి. అన్నం చల్లబడిన తర్వాత అన్నంకి పూజలు చేయాలి. అంటే అన్నం వండి అన్నంతో శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగం చల్లగా అయిన తర్వాత ఆ లింగానికి బిల్వదళాలు, దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించి ఆ లింగానికి పూజలు చేయాలి. అలా రేపు పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అలా జపించడం పూర్తయిన తర్వాత ఆ శివలింగాన్ని తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్నటువంటి పారే నదిలో కానీ లేదా పారే నీటిలో కానీ ఆ శివలింగాన్ని వదిలేసి రావాలి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీరిపోతాయి. మీరు ఏదైనా కోరిక తీరలేదు, ఆ కోరిక తీరాలి అనుకునేవారు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు తీరని కోరిక ఉంటే గనక ఒక 5 సోమవారాలు కానీ లేదా 11 సోమవారాలు కానీ అదే విధంగా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. అందులోనూ రేపు ఏకాదశి. ఈ విధంగా ఎవరైనా చేస్తే గనక మీకున్నటువంటి సకల సమస్యలు అనేవి తీరిపోతాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా చాలా విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. సంపద మీ సొంతం అవుతుంది. సంపాదించడానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు తెరుచుకుంటాయి. ముల్లోకాలకు ఈశ్వరుడు అయిన ఆ ముక్కంటి ఈశ్వరుడు తలుచుకుంటే లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. మన ప్రతి సమస్యకి పరిష్కారాన్ని ఖచ్చితంగా తెలుపుతారు. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని చూపించేవాడే ఆ పరమశివుడు.
బోలాశంకరుడు అని ఎందుకు అంటారు అంటే అడగగానే వరాలను ఇచ్చే అద్భుత మహిమ గలవారు శంకరుడు. అందుకే పరమశివుని బోలాశంకరుడు అంటారు. అభిషేకం అంటే అమితమైన ప్రేమ. తన చేతితో అంటే మన చేతితో కేవలం లింగంపై నుండి ఒక చెంబెడు నీటిని పోసి భక్తి శ్రద్ధతో ఓం నమః శివాయ అనుకున్నా సరే ఖచ్చితంగా ఆ భక్తుని యొక్క కోరిక తీరుస్తాడు. పరమశివుడికి అంత ఇష్టం అభిషేకం అంటే. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అని, విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అని అంటారు. విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. పసుపు రంగు పూలతో అలంకరించి పసుపు రంగు బట్టలతో అలంకరిస్తే విష్ణుమూర్తి ఎంతగానో మురిసిపోతారు. అందుకే విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అంటారు. మనం ఎక్కడైనా విష్ణుమూర్తి గుడిలో చూసినప్పుడు ఎక్కువగా అలంకరించి ఉంటారు. ఎందుకంటే విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం. అలానే పరమశివునికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. రేపు ఖచ్చితంగా పరమశివుని అభిషేకించి అన్నంతో లింగాన్ని చేసి పూజలు చేసి ఆ లింగాన్ని నీటిలో వదిలేయండి. మీ సమస్య అనేది 100% తీరిపోతుంది.